రాజ్యభోగ్యాలు అనుభవించి రాజ్యభోగ్యాలు అనుభవించి ఇలాంటి పరిపాలన తెలంగాణ ప్రజలారా ఇప్పటికైనా చూడండి. మీరు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వచ్చి ఆయన తోటి ప్రమాణ స్వీకారం గవర్నర్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల నుంచి ఒకటి ఒకటి స్కీమ్ ఎట్లా ఫాస్ట్గా స్టార్ట్ అవుతుందో మీరు చూడండి. ఈ ఇరవై ఐదు రోజులలో చూడండి, ఢిల్లీకి పోతున్నాడు, ప్రధానమంత్రిని కలుస్తున్నాడు, శాఖ మినిస్టర్లను కలుస్తున్నాడు. ఇక్కడ దాకా ఈయన గాడి తప్పింది, గాడి గవర్నమెంట్ యొక్క సిస్టమ్ తప్పింది, వాళ్ళకి విషయాలన్నీ కూడా చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులను ఎట్లా తీసుకురావాలి, పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఎట్లా ఇవ్వాలి, చాలా సిన్సియర్గా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ చేస్తున్నారు, ప్రజలు గమనించాలి. మేము ఇన్ని చెప్తున్నామండి, ఇన్ని మేము ఇన్ని చెప్తున్నాం కదా. మేము మేము ఇరవై ఐదు రోజుల ఒక కొలికి తీసుకొచ్చినాం మనం అన్న మనం ఒక కొలికి తీసుకొచ్చినాం. ఇంకా ఫాస్ట్గా వేగవంతం చేయాలి, ఎందుకంటే హండ్రెడ్ డేస్లో మేము ఎంత రీచ్ కావాలనే దాని మీద మేము ఉన్నాం. వంద రోజులు ఇంకా రెండు నెలలు మాకు టైం ఉంది ఇంకా హండ్రెడ్ డేస్కి. ఆల్రెడీ మేము వన్ మంత్లో రెండు స్టార్ట్ చేసాం, ఇంకా నాలుగు ఉన్నాయి. స్టెప్ బై స్టెప్ ఎట్లా చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, ఆయన టీం చూస్తున్నది, మినిస్టర్స్ అంతా చూస్తున్నారు. అయినా వీళ్ళు కేటీఆర్, హరీష్ రావు నోటికి వచ్చినట్టు మళ్ళీ మాట్లాడుతున్నారు. నాకు దీని మీద ఒక డౌట్ వచ్చింది. నాకు మేము ఇంత స్పష్టంగా చెప్తుంటే జనరల్గా ఒక గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత మినిమం రెండేళ్ళు టైం ఉంటుంది, టూ ఇయర్స్. ఒక ప్రతిపక్ష పార్టీ ఎప్పుడు మాట్లాడాలంటే ఒక ఒక పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మినిమము టూ ఇయర్స్ వెయిట్ చేయాలి. దాని తర్వాత మా ఏమన్నా లోటుపాట్లు ఉంటే నువ్వు అసెంబ్లీ వేదికగా మాట్లాడొచ్చు, నువ్వు ప్రజాక్షేత్రంలో మాట్లాడుతాడు, డెమోక్రసీ. నీతో మేము గొంతు ఒత్తేయం మేము. కానీ మీరు ఇక్కడ మేము మొదలుపెట్టినాక కూడా మీరు ఒక అబద్ధాన్ని చాలా ప్రచారం చేస్తున్నారు. అంటే ఒక అబద్ధాన్ని వెయ్యి సార్లు చెప్తున్నారు వీళ్ళు, అలా వెయ్యి సార్లు చెప్తున్నారు, ఒక్క అబద్ధాన్ని వెయ్యి సార్లు చెప్తున్నారు ప్రజలారా. మీడియా అన్న బీజేపీ కూడా. నేను మొదలు ఒకసారి చెప్తే మీకు మళ్ళీ మీకు ఓపిక ఉందంటే చెప్తా, క్లారిఫై చేస్తా తెలంగాణ ప్రజలకు కూడా. వీళ్ళిద్దరు పాలెళ్ళే, సింపుల్గా చెప్తా, బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటాం, బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఇద్దరు కూడా పాలెళ్ళే. పగలు కొట్లాడుకుంటారు, వాళ్ళు కళ్ళు దుకాణం కాడ కూర్చొని కళ్ళు తాగుతారు వీళ్ళిద్దరు. ఇది ఈ ఈ అలవాటు వాళ్ళకి, పాలల పంచాయతీ అంటే గింతే, నల్ల నమ్మకండి. అయితే ఒక నిజాన్ని అబద్ధంగా చేసి కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు. నాకు డౌట్ వచ్చింది. నాది ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఒక ప్రాక్టికల్ విషయం చెప్తున్నాను నేను, అర్థం కావాలి కాబట్టి మీకు చెప్తున్నాను. నేను ఎవరినో వ్యక్తిగతంగా కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు ఇష్టం అని చెప్పడానికి నేను చెప్తలే. కొంత నాకు మొదటి నుంచి అలవాటు, కొంత ఒక ఏదో ఒక కథ సారాంశంగా వేదిక చేసుకొని నేను చెప్పుకుంటాను, నాకు అలవాటు అది. అట్లయితేనే నాకు కొంత జనాలకు అర్థమైతే, మీకు కూడా మీడియాకు అర్థమైతే అని చెప్తుంటా. మా ఊర్లో సంగారెడ్డిలో ఒక వ్యక్తి ఉన్నాడు. నేను నేను ఎన్ని మంచి పనులు చేయను, ఇక ఊరందరూ నచ్చుతుంది, మనకు నచ్చదు. ఇక నేను నా ముందు అట్లే కొడతాడు పోతాడు. రెండోసారి నా భార్య పోతే నా భార్య ముందు అట్లనే తిడతాడు, అట్లనే కొడుతుంటాడు వాడు. నా కొడుకు పోతే అట్లనే కొడతాడు. నా మా లీడర్ ఎవ్వరు పోయినా వాడు ఒక ఏడాది నుంచి అట్లనే సతాయిస్తున్నాడు. అరే లేదు నా పని అయిపోయింది అంటే ఊరంతా అయిపోయింది కదా అని ఊరోళ్ళు కూడా చెప్తున్నారు ఆయనకి. ఎవరికి? ఒక పిల్లగానికి. ఊరోళ్ళందరూ కూడా చెప్తున్నారు, అరే అయిపోయిందిరా, నువ్వు ఆయన ఎందుకు సతాయిస్తున్నావు, ఎందుకు అట్లా ఇది చేస్తున్నావు అని. మళ్ళీ అలా దేంట్లో సోషల్ మీడియాలో పెడతాడు, ఈ ఈ పని jaggareddy చేస్తలేడు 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 అని. అరే అది అయ్యిందిరా అంటే వాడికి ఇప్పుడు వానికి ఎట్లా చెప్పాలో నాకు అర్థమైతలేదు. ఇక ఊరంతానేమో ఊరంతా కూడా వాళ్ళు సందేస్తున్నారు, కులపోలు కూడా చెప్పారు. వాళ్ళ లాస్ట్కి వాళ్ళ అమ్మని పిలిచిన, వాళ్ళ అమ్మని పిలిచి అడిగినా, ఏమమ్మా అసలు మాకేం అర్థమైతలేదు.